Sangareddy జిల్లా కంది మండలం ఎర్ధనూరు గ్రామంలో హనుమాన్ మందిరం సిద్ధి వినాయక కమిటీ ఆధ్వర్యంలో గజనాథుని శోభయాత్ర, dj పాటలు, డాన్స్, కోలాటంతో ఉత్సవాలు జరిపించారు.
డాన్స్ చేయాలి ఇప్పుడు అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు పెద్దలు చిన్నలు.
పెద్దలు మేలుకుండి బాగా ఉత్సాహంగా పాల్గొంటారు కాబట్టి పెద్దలు చిన్నలు అందరూ కూడా కలిసికట్టుగా పోవాలని, ఈ గ్రామంలో ఈ వినాయకుడు ఇట్లనే సాధించుకుంటా నడవాలని, అందరినీ కూడా ముందు ముందుకు సాగాలని కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు. ఈరోజు మనం ఎప్పుడు జరుపుకున్నట్టుగా మన వినాయకుని ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అందరం కలిసికట్టుగా ఉండి మరెన్నో జరుపుకోవాలని అందరం
చెప్తున్నా.
అవకాశం ఇవ్వద్దు. మనం మన దాంట్లో మన సౌకర్యం లేక మనం ఖరాబ్ అయిపోతున్నాం. హిందూ మొత్తం ధర్మంతో పనిచేయాలి.
వచ్చినా ఏ అనివార్య కారణాలు వచ్చినా కానీ గ్రామ గుడి కాబట్టి హనుమాన్ మందిర్ కాబట్టి హనుమాన్ మందిర్ దగ్గర ప్రత్యేకంగా వినాయకుడు ఎప్పటికీ ఉంటాడు, ఎల్లవేళలా ఉంటాడు. ఈరోజు వీళ్ళు చేయొచ్చు, రేపు ఇంకోళ్ళు చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. కాబట్టి హనుమాన్ వినాయక కమిటీలో పాల్గొనేటువంటి భక్తులందరికీ కూడా ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, మరి ఈ రోజు అన్నదానం పెట్టినటువంటి కార్యక్రమం, అన్నదానం పెట్టినటువంటి దాతలకు కానీ, లడ్డూలు కొన్నటువంటి దాతలకు కానీ, పులిహోర పెట్టినటువంటి దాతలకు కానీ అందరికీ కూడా మరి ఈ కార్యక్రమంలో సన్మానం చేయడం జరిగింది. ఇలాగే గ్రామ ప్రజలందరూ కలిసి ఎల్లవేళలా నడిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మొట్టమొదటిసారి బండారు సంతు మరి 73,000కు మొదటి లడ్డు కొన్నటువంటి ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే రెండవ లడ్డు వడ్డే శివగారు ఉన్నటువంటి రెండవ లడ్డు కొన్నటువంటి శివుని కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఏమైంది రేఖ?
ఎందుకంటే బాగుండదు అన్నట్టు. ఆటలు ఆడతారా, పాటలు పాడతారా, మీ ఇష్టం. తెలుగు రామ్ మామ ఇక్కడ రావాలి నువ్వు. హలో పట్ల
ఫస్ట్ లడ్డుకు గొల్ల సంతకు సన్మానం నర్సారెడ్డి చేయాలి. మాజీ సర్పంచ్ పట్ల నర్సారెడ్డి జిందాబాద్. ఉన్నాడు ఉన్నాడు.
అక్కలు, చెల్లెళ్ళు అందరూ కలిసి మన హనుమాను మందిరి ఆంజనేయులు స్వామి అంటే మనకు చాలా పెద్దది ఎర్ధనూరు గ్రామంలో. మనం అందరం కలిసి ఎల్లవేళలా మనం మంచిగా మనము అందరం చిన్న పెద్దలం కలిసి ఎప్పటికైనా సరే మనము మంచిగా చేయాలని వినాయకుడిని.
హనుమాన్ మందిర్కి ఫోటో తీయాలి, వాట్సాప్ లో పెట్టాలి. అట్లా వడ్డే శివ రామదాస్ కొడుకు, వడ్డే శివ రామదాస్ కొడుకు 40,000, 40,000, 50,000 వడ్డే నరసింహులు 45, సామయ్య కొడుకు నరసింహులు 45, 50,000 రామదాస్ కొడుకు, 50,000 శివ, 50,000, 50,000. అల్లవతిల్లు వస్తారు, దేవుడు చూసుకుంటాడు. 50,000, 50,000, 50,000 వడ్డే రామదాస్ కొడుకు శివ. 3,000కి అయింది. రెండో లడ్డు 5 కిలోలది వడ్డే రామదాస్ కొడుకు శివ 50,000.